చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ 11 మంది ఎక్కిన బస్సులో దాంట్లో 7 మందికే కార్డులు ఉన్నాయి. కానీ 11 మెంబర్స్ టికెట్ తీసుకున్నారు. అంటే కండక్టర్ చెక్ చేయదేమో అని కాలేజ్ పిల్లలు చూడండి, 11 మందిలో 7 మందికే కార్డులు ఉన్నాయి. మిగతా అంటే నలుగురికి కార్డ్సే లేవు. అంటే ఆంధ్ర వాళ్ళు ఆధార్ ఆంధ్రాది ఉంది. 11 మెంబర్స్ టికెట్ కొట్టించేసిండ్రు. అంటే బహుశా కండక్టర్ చెక్ చేయదేమో అని చూడండి ఇట్లున్నారు పిల్లలు. 11 టికెట్స్ కొట్టించి దాంట్లో 7 మందికే కార్డులు ఉన్నాయి. ఇట్లా ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఫ్రీ బస్ పాస్ ఇస్తే దాంట్లో నలుగురు ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర ఐడి కార్డులు ఉన్నాయి, తెలంగాణ కార్డులు లేవు వీళ్ళకు. ఇట్లుంది పరిస్థితి చూడండి. ఎడ్యుకేటెడ్ పీపుల్ వీళ్ళంతా. ఎడ్యుకేషన్ ఎక్కువైపోయి తెలివి ఎక్కువైపోయి ఇట్లా తయారైంది. అంటే నలుగురికి ఫ్రీ బస్ రైడ్ అనుకున్నారు వితౌట్ ఐడి. ఇది పరిస్థితి. అంటే కండక్టర్ అట్లా చెక్ చేయాలి, పర్సన్ టు పర్సన్ చెక్ చేయాలి. లేకపోతే 11 టికెట్స్ కొట్టించేసింది చూడండి. వీళ్ళు ఎడ్యుకేటెడ్ క్లాస్. ఇప్పుడు చూడు, కండక్టర్ వాదిస్తుంది, వాళ్ళ దగ్గర నలుగురు తెలియదు, ఇప్పుడు టికెట్ తీసుకుంటుంది వాడు, ఇప్పుడు తీసుకుంటుంది టికెట్. అంటే పట్టుకుంటే నలుగురికి టికెట్, లేకపోతే ఫ్రీ రైడ్. వీళ్ళని తనటోళ్ళు లేక అదే చెకింగ్ జరిగితే ఇప్పుడు కండక్టర్కి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు చెకింగ్ జరిగిందంటే నాలుగు టికెట్లు కొట్టలేదని కండక్టర్ని పట్టుకుంటారు. వీళ్ళు ఎడ్యుకేటెడ్. వీళ్ళు చూడండి ఒక్కొక్కడు మళ్ళీ ఐడి కార్డులు అవన్నీ వేసుకొని డ్రామా చూడండి. 11 మంది ఎక్కిండ్రు, దాంట్లో 7 మందికి కార్డ్స్ ఉన్నాయి. ఇది ప్రతిరోజు జరిగే తంతు ఇది. దానికి మనం ఎంత రెస్పాన్సిబుల్, ఆర్టీసీ ఎంత రెస్పాన్సిబుల్ చూడండి. ఫ్రీ రైడ్స్ ఇస్తే ఇట్లా ఉంటుంది.